శ్రీమాత్రే నమః. soundarya lahari 21వ శ్లోకము. తటిల్లేఖాతన్వీం తపనశశివైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం. ఓ జగజ్జనని, తటిల్లేఖ మెరుపు తీగ వంటి, తన్వీం సూక్ష్మమైన క్షణ ప్రకాశ వికాస లక్షణము గలదియు, తపన శశి వైశ్వానరమయీం సూర్య చంద్రాగ్ని రూపము కలదియు, షణ్ణాం ఆరు సంఖ్య గలదియు, కమలానాం పద్మముల యొక్క అనగా షట్చక్రముల యొక్క, అపి ఉపరి పై భాగమందు, మహాపద్మాటవ్యాం గొప్ప తామర తోటయందు అనగా సహస్రార కమలమునందు, నిషణ్ణాం కూర్చున్నటువంటి, తవ నీ యొక్క, కలాం సాదాఖ్య అనే కళ, మృదిత క్షాళనము కావింపబడిన, మలమాయేన కామాది మలినములు అనగా మాయ అవిద్య అహంకారాదులు గల, మనస మనస్సు చేత, పశ్యంతః చూచుచున్న, మహాంతః మహాపురుషులు అనగా యోగీశ్వరులు, పరమానందలహరీం ఉత్తమ సుఖానుభవ రసానంద ప్రవాహమును, దధతి పొందుచున్నారు. తల్లి జగజ్జనని, మెరుపు తీగ వలె సొగసైన సూక్ష్మమైన పొడవైన క్షణకాల ప్రకాశ వికాస లక్షణము గల సూర్య చంద్రాగ్ని రూప సమన్వితమైనటువంటి షట్చక్రముల పైభాగాన గల గొప్ప తామర తోట అయినటువంటి సహస్రార కమలమందు వెలుగొందేటటువంటి నీ యొక్క సాధ్య కళను కామాది మలినములు పోగొట్టుకున్న మనసుతో మహాపురుషులైన యోగీశ్వరులు ధ్యానించి మహదానంద ప్రవాహంలో వలలాడుచున్నారు తల్లి జగజ్జనని అని శంకరులు వారు ఈ శ్లోకంలో చెబుతున్నారు. ఈ యొక్క శ్లోకాన్ని నిత్యం పఠించినట్లయితే గనక శత్రు విజయము, సకల కార్యజయము కలుగుతుంది. తేనె బెల్లము నివేదన పెట్టాలి. ప్రతినిత్యం కూడా ఈ యొక్క 21వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని చక్కటి ఫలితాలను పొందగలరు. శ్రీమాత్రే నమః.